కౌంటర్ ఎన్కౌంటర్ చేస్తా పవన్ కుమార్. అయితే ఇక్కడ pavani goud అని ఒక బీసీ బిడ్డ మరి ఏం మాట్లాడుతుంది ఇక ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి లైవ్ చూసిన ప్రతి ఒక్కరు ఇక లైక్ చేయండి, షేర్ చేయండి.
తీన్మార్ మల్లన్న అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్, ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత బీసీల గురించి ఎప్పుడు మాట్లాడిండు చెప్పండి? బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఏదన్నా ఇది జరుగుతుంది అనేసి ఎప్పుడు మాట్లాడిండు? ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పుడు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు. తీన్మార్ మల్లన్న అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్, ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత బీసీల గురించి ఎప్పుడు మాట్లాడిండు చెప్పండి? బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఏదన్నా ఇది జరుగుతుంది అనేసి ఎప్పుడు మాట్లాడిండు? ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇప్పుడు బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు.
ఏమన్నది? ఎమ్మెల్సీ అయిన తర్వాత తీన్మార్ మల్లన్న బీసీ నినాదం ఎత్తుకున్నాడు. అసలు బీసీల గురించి ఈయన ఎప్పుడు మాట్లాడిండు అని చెప్పింది కదా, మీకు క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూస్తా. అసలు ఇక చూపించిన తర్వాత మీకు ఈమె పావని pavani goud ఎవరు, ఈమె కథ ఏంది, ఈమె భాగవతం ఏందని నేను చెప్తా, చెప్పే ప్రయత్నం చేస్తా. ఇగో ఇవన్నీ అవే. Teenmar Mallanna speech at B C ఆత్మీయ సమ్మేళన వి సిక్స్, ఇగో వి సిక్స్లో వచ్చింది ఇది వన్ ఇయర్ కింద. మల్లన్న ఇగో వన్ ఇయర్ కింద బీసీలకు, బీసీ యువకులకు మల్లన్న పిలుపు వన్ ఇయర్ బ్యాక్. ఇగో బీసీలారా మేల్కోండి వన్ ఇయర్ బ్యాక్. ఇవన్నీ బీసీ ఇదేది క్యూ న్యూస్లో వచ్చింది one year back, one year ఇగో one year back Teenmar Mallanna powerful comments on B C Zee తెలుగులో వచ్చింది. ఇక వాళ్ళను ఓడగొట్టడానికి మనల్ని మనమే ఓడగొట్టుకుంటున్నామని తీన్మార్ మల్లన్న సిక్స్ ఇయర్స్ బ్యాక్ చెప్పిండు. ఇగో ఈ ముచ్చట అది ఏం చెప్పిండు, ఇది వి సిక్స్లో వచ్చినట్టుంది. ఇది ఏం చెప్పిండు, ఎన్నో వచ్చింది మరి నేను చూపెడతా ఒకసారి. ఇది ఏం చెప్పిండు Teenmar Mallanna six years back బీసీల గురించి ఏం చెప్పిండు ఒకసారి వాయిస్ పెడదాం. రైట్,
ఇప్పుడు congress పార్టీలో B C cell, S C cell, S T cell, minority cell. మరి రెడ్డి సెల్ ఎటు పోయింది? ఇలా రెడ్డి సెల్ కూడా ఉండాలి ఏమొద్దా మరి? ఇక టిఆర్ఎస్ పార్టీ అందులో B C cell, S C cell, S T cell, minority cell, మహిళా సెల్లు, వెలమ సెల్ ఎటు పోయింది మరి? ఇలా అంతా ఏం చేస్తారంటే మనల్ని ఆ సెల్లులో లేచి, అంటే సెల్ అంటే ఏందో బందికానా, ఆ సెల్లులో లేచి ఆ సెల్లు తాళం వేసుకొని బయట తిరుగుతుంటాడు. ఇప్పుడు మనం అంతా వాళ్ళని సెల్లులో తోలి మనం బయటికి రావాలనుకున్నాం అంతే.
అర్థమైందా? ఏమన్నాడు? congress పార్టీలో కానీ brs పార్టీలో కానీ ఎస్సీసీఎల్ ఉంటుంది, బీసీసీఎల్ ఉంటుంది, బీసీసీఎల్ ఉంటుంది. మరి ఓసీసీఎల్ ఎందుకు ఉన్నది? ఇప్పుడు రెడ్డి సెల్ ఎందుకు ఉన్నది? రావు సెల్ ఎందుకు ఉన్నది? వీళ్ళను ఏ ఏం చేసిండు? congress పార్టీలో కానీ ఏ పార్టీలో కానీ రెడ్డి సెల్ పెట్టాలా రా
ఇప్పుడు congress పార్టీలో B C సెల్లు.
రావు సెల్ పెట్టాలని చెప్పిండు కదా. అది ఎప్పుడు చెప్పిండు? సిక్స్ ఇయర్స్ బ్యాకే చెప్పిండు. ఇది ఈ మాట ఎప్పుడు సిక్స్ ఇయర్స్ బ్యాకే చెప్పిండు తీన్మార్ మల్లన్న. ఈమె కథ ఏంటంటే, ఈమె కథ నీకు ఒక వ్యక్తికి ఫోన్ చేస్తా, మావాడే మా ఫ్రెండు, నేను చెప్తా. ఈమె కథ ఏంటంటే, ఈమె గతంలో హుజురాబాద్లో హుజురాబాద్ ఎలక్షన్లలో ఎప్పుడైతే ఏది ఈటల రాజేందర్ను తన పార్టీ నుంచి brs పార్టీ నుంచి నిర్దాక్షిణ్యంగా ఎప్పుడైతే గెంటి వేసిరో అప్పుడు ఆ హుజురాబాద్ ఎలక్షన్ల టైంలో ఈమె ఏం స్టంట్ చేసిందంటే, ఈమె కారు పైన ఈమె అనుచరులతో దాడి చేయించుకొని హుజురాబాద్లో నిజంగా ఈటల రాజేందర్ నా పైన దాడి చేసిండని కేసు పెట్టడానికి ఏంది. ఈటల రాజేందర్ తిరగబడి ఏమన్నాడంటే, నువ్వు ఇట్లా కేసు వాపసు తీసుకుంటే నీ భాగవతం మొత్తం బయట పెడతా, నువ్వు అసలు కారు మీద ఎవరు దాడి చేసిరు అనేది నేను ఉల్టా కేసు పెడతా అని చెప్పిన తర్వాత కేసు వాపసు తీసుకున్నది. గతంలో ఈయన ఈమె గారి భర్త గారు పొన్నం ప్రభాకర్ గారు ఎంపీ ఉండగా పిఏ కూడా చేసిండు. ఇప్పుడేమో చేస్తుంది. ఈమె కథ ఏంది, ఈమె సోషల్ మీడియాలో ఏం చేస్తుంది అనేది మనం ఒక మిత్రునికి కాల్ చేద్దాం. ఈమె ఇగో గిటువంటి అంటే స్క్రిప్ట్ రాసిస్తే కానీ చెప్పలేని గిటువంటి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో హైలైట్ అవుతూ ఉన్నారు. స్క్రిప్ట్ స్క్రిప్ట్ రా రాసిస్తే చెప్తుంది ఈమె. ఈమె ఎట్లా చెప్తుంది? స్క్రిప్ట్ రాసిస్తే చెప్తుంది ఈమె. ప్రతి ఒక్కటి విషయం అంశం చెప్పాలి. సోషల్ మీడియాలో హైలైట్ అయ్యేటోళ్ళు ఇగో గిటువంటి వాళ్ళే ఉంటారు. వీళ్ళు ఏందో బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఏం పెద్దగా ఉండరు. ఇలా వీళ్ళు వీళ్ళు కూడా తీన్మార్ మల్లన్న ఎప్పుడు మాట్లాడి మీ కవితక్క మాట్లాడినా అది కవితక్క మాట్లాడినా అది బీసీ రిజర్వేషన్లు ముప్పై రెండు శాతం నుంచి ముప్పై మూడు శాతం నుంచి ఇరవై రెండు శాతానికి ఇరవై మూడు శాతానికి కుదించింది ఎవరు? brs పార్టీ కదా. అప్పుడు కవితక్క ఎక్కడ ఉన్నది? ఏ కోటలో ఉన్నది? దొరసాని. కొంచెమన్నా అక్క మాట్లాడడానికి ఒక బీసీ బిడ్డ ఉండి తలకాయ ఉన్నట్టు మాట్లాడచ్చు. ఈమె మాట్లాడుతుంది, పవన్ మాట్లాడుతుంది తీన్మార్ మల్లన్న గురించి. సోషల్ మీడియాలో ఎలాంటి పనులు చేస్తుందని మీకు వినిపిస్తా అట్లా. హలో సీను నమస్తే, మార్నింగ్ న్యూస్లో ఉన్నావు.
హలో, good morning.
Good morning good morning. అయితే ఈ pavani goud గురించి నీకు తెలిసిన ఒక నాలుగు ముక్కలలో సింపుల్గా చెప్పు, ఒక ఐదు నిమిషాలలో.
Pavan Goud అనే ఆమె ఫస్ట్ పొన్నం ప్రభాకర్ దగ్గర పిఏగా వాళ్ళ భర్త చేసిండు.
ఎంపీ ఉన్నావు?
ఆమె ఆ, అంటే ఎంపీగా ఉన్నప్పుడు.
This call is now being recorded.
తర్వాత ఎంపీగా పొన్నం ప్రభాకర్ గారు ఓడిపోయిన తర్వాత రాజ్యసభ సభ్యుడు మన కెప్టెన్ లక్ష్మీ కాంతారావు ఉన్నాడు కదా, అక్కడ అక్కడ నుండి అక్కడికి వెళ్ళింది ఆమె. ప్రస్తుతానికి ఆమె దాదాపు ఒక three four years back B R S పార్టీలోకి వచ్చింది.
అంటే పొన్నం ప్రభాకర్ దగ్గర ఎంపీగా ఉన్నప్పుడు పిఏ చేసిన తర్వాత మళ్ళా కెప్టెన్ లక్ష్మీకాంత శర్మ దగ్గరికి వెళ్ళిర్రా?
ఆ, వెళ్ళారు.
ఓకే,
అప్పుడు ఆమె ఇవి brs పార్టీలోకి ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చిందా?
ఆ, అంతకుముందు ఎవరికి తెలియదు. ఈ కరోనా సమయంలో నేను దుబాయ్లో ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చి కొన్ని కొన్ని గైడెన్స్ అడిగే ఆమె.
అంటే ఈమె దుబాయ్ వచ్చింది, దుబాయ్ కూడా వచ్చింది ఈమె వాట్సాప్లోనా?
ఆహా, దుబాయ్ రాలే, దుబాయ్ రాలే కానీ దుబాయ్లో ఉన్నప్పుడు నాకు పరిచయం అయింది అన్నట్టు.
సోషల్ మీడియాలో పరిచయం అయిందన్నట.
ఆ, సోషల్ మీడియాలో పరిచయం అయ్యి నాతో మాట్లాడేది. మాట్లాడితే ఈ పోస్ట్కి ఏ కామెంట్ చేయాలి, దీనికి ఏది చేయాలి అని నన్ను చాలా డౌట్స్ అడిగేది.
అంటే నాలుగు సంవత్సరాల కింద కొత్తగా ఎంట్రీ అప్పుడు అంటే ఏది దేనికి ఏది పెట్టాలన్నా కూడా కామెంట్ పెట్టాలన్నా కూడా తెలియదు ఆమెకు.
తెలియదు.
ఓకే.
తెలియకుంటే నేనే కొన్ని గైడెన్స్ ఇచ్చినా, నేనే ఏమైనా అందరికి పరిచయం చేయించిన ఏ సోషల్ మీడియాలో
అంటే అప్పుడు నువ్వు BRS పార్టీ.
ఆయన BRS పార్టీ.
ఓకే.
ఇక తర్వాత నన్ను ఇక వా- నాతో మంచిగా మాట్లాడింది. ఇక నన్ను అందరికి పరిచయం చేసినాక తర్వాత నన్ను పక్కన పెట్టి వేరే వ్యక్తులతోని పరిచయం చేసుకొని వాళ్ళతోని ఈరోజు ఎవరన్నా స్లిప్ ఇస్తే ఆ స్లిప్ను పట్టుకొని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడుతూ ఉంటుంది అంతే తప్ప ఆమె
అంటే ఈమె ఈమెకు బీసీల పట్ల ఈ సబ్జెక్టు ఇప్పుడు రాజకీయంగా అవగాహన ఉన్నదా?
అవగాహన అంటే ఏం లేదు. ఎవరన్నా సబ్జెక్ట్ ఇస్తే ఆమె స్లిప్ ఇస్తే ఆ స్లిప్ చూసుకుంటే చదవడం తప్ప ఆమెకు నాలెడ్జ్ అనేది లేదు.
అంటే స్క్రిప్ట్ ప్రకారం మూవ్ అవుతుంది అన్నట్టు ముంగటికి.
ఉమ్, అంతే.
అంటే గతం గతంలో ఇప్పుడు హుజురాబాద్ ఎలక్షన్లలో ఏం స్టంట్ వేసింది ఈమె? ఈటల రాజేందర్ పైన ఏదో స్టంట్ వేసింది అని చెప్పి తెలిసింది.
అప్పుడు ఆమె ఆమె కారులో ఆమె వాళ్ళ వ్యక్తులతో వెళ్ళి ఆమె ఆమె కారును ఆమెనే డ్యామేజ్ చేసుకొని ఈటల రాజేందర్ పై ఆ, ఈ గుర్తు ఈటల రాజేందర్ అనుచరులు నా కారు పలగొట్టారని వ్యక్తిగతంగా అతనిపై కక్ష సాధింపు కోసం ఈమె పేరు కోసం అతనిపై లేనిపోని అబండాలు వేసింది. అప్పుడు ఈటల రాజేందర్ గారు పోలీస్ స్టేషన్ లో కేసు పెడతా అంటే ఈమెను తప్పు ఒప్పుకొని కేసు అనేది పెట్టకుండా బయటకు రాకుండా ఆమె పొరపాటు నాదైందని
అంటే ఈ ఈ దాడికి ఈటల రాజేందర్కి ఏం సంబంధం లేదని చెప్పిందా?
ఆ ఏం లేదని చెప్పేసింది.
ఓకే. అంటే ప్రస్తుతం ఇప్పుడు ఏం చేస్తుంది మరి టీఆర్ఎస్ పార్టీలో?
టీఆర్ఎస్ పార్టీ ఏం లేదు, అదే ఆమె వ్యక్తిగతంగా ఇప్పుడు వేరే పార్టీల మీద అవగాహన లేకుండా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు కొట్టడం తప్ప ఆమెకు నాలెడ్జ్ అనేది ఏం లేదు.
సబ్ ఓకే ఓకే. అంటే పెద్ద సబ్జెక్ట్ ఏం తెలియదు కానీ సోషల్ మీడియా హైలైట్ అవ్వడం కోసం ఏదో చేస్తూ ఉన్నారు.
ఉమ్, అంతే. ఆమె ఆమె కూడా హైలైట్ అంటే ఆమె ఓన్ నాలెడ్జ్ నుండి బయటకు రావట్లేదు. ఎవరో స్క్రిప్ట్ అంటే స్క్రిప్ట్ ఇస్తే దానివల్ల బయటకు మాట్లాడడం. అది వీడియోస్ చూడండి మీరు, మీకు కరెక్ట్ అర్థమవుతుంటాయి. ఎందుకంటే ఆమె మాట్లాడేది సీదా మాట్లాడదు. ఎవరు ఎవరెవరు స్లిప్ ఇస్తే ఆ స్లిప్ లో మధ్యలో ఆపుకుంటా మాట్లాడుతూ ఉంటుంది తప్ప ఆమెకంటూ వ్యక్తిగతంగా ఏం లేదు, ఏం తెలియదు కూడా.
Okay okay, thank you Seenu.
Okay okay.
ఇది అంటే మీ స్క్రిప్ట్ ఇస్తే తప్పితే, ఒక స్క్రిప్ట్ రాసిస్తే తప్పితే చెప్పలేని పరిస్థితి ఆమెది. ఈ గత మా మిత్రుడు, తెలిసిన మిత్రుడు టీఆర్ఎస్లో ఉంటాడు. అయితే ఈయన సలహాలు ఏదైనా ఇప్పుడు ఏదైనా పోస్ట్ పెడితే అన్న దీనికి ఏ కామెంట్ పెట్టాలి, ఎట్లా పెడితే బాగుంటుందని ఈయన సలహాలు తీసుకున్నదట. అసలు ఒక విధంగా చెప్పాలంటే ఈ ఈయననే పరిచయం చేసిండు సోషల్ మీడియాలో. ఇది ఇలాంటి వాళ్ళు కూడా వచ్చి తీన్మార్ మల్లన్న ఇలా బీసీల గురించి నీ కవితక్క మాట్లాడినా అది కవితక్క మాట్లాడినా అది బీసీల గురించి ఇలా వచ్చి ఇక ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయంగానే బీ కవితక్క ఇక బీసీల మనిషి అయిపోయింది, బీసీలు అందరూ నమ్మి ఇక ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. ఈ డ్రామాలు బంద్ చేయాలి ఇక.